March 21వ తారీఖున amavasya రానుంది. ఈ amavasya అనేది మంగళవారంతో రానుంది. మంగళవారంతో కలిసి వచ్చే అమావాస్యను బౌల amavasya అంటారు. ఈ అమావాస్యకి అతీత శక్తులు కలిగి ఉంటాయి. ఈ amavasya అనేది ఈ నెల చివరి amavasya కాబట్టి అందులోనూ మంగళవారంతో కలిసి వస్తుంది. అంతేకాకుండా మన హిందువులకి ఈ సంవత్సరం అనేది ఉగాదితో ప్రారంభమవుతుంది. అంటే కొత్త సంవత్సరం అనేది ఉగాదితో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క amavasya అనేది ఈ సంవత్సరం చివరి amavasya అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మంగళవారంతో amavasya కలిసి వచ్చే బౌల amavasya రోజున కేవలం okka nimmakaya, ఒక దోసెడు upputho ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు, నరదిష్టి, నకారాత్మక శక్తి వంటి సమస్యలు ఎవరింట్లోనైనా ఉన్నట్టు అయితే ఈ రోజున ఖచ్చితంగా తొలగించుకోవచ్చు. అంతేకాకుండా amavasya అంటే మన పురాతన కాలం నుండి వస్తున్న ఆచారం ఏంటి అంటే amavasya రోజున పెద్దలను పూజించడం. అంటే మన పూర్వీకులు మరణించిన వారు ఎవరైతే ఉన్నారో వారికి పిండం పెట్టడం కానీ, లేదా వారిని పూజించడం కానీ, వారికి నచ్చిన ఆహారాన్ని వండి పెట్టడం కానీ చేయాలి. ఇలా చేసినట్టు అయితే అతీత శక్తులు కలిగిన amavasya రోజు ఖచ్చితంగా ఇలా చేస్తే గనక మీకు మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ పెద్దలు అంటే ఎవరైతే మరణించారో మీ ఇంట్లో వారి యొక్క ఆశీస్సులు అనేవి సంపూర్ణంగా మీకు కలగడం వల్ల మీ ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఆరోగ్య సమస్యలు రావు. అంతేకాకుండా ధనం కూడా ఎక్కువగా ఎలాంటి ఆటంకాలు లేకుండా సంపాదించగలుగుతారు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ముందు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి. అలా నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అంటే ముఖ్యమైన తిథి వారాల్లో కానీ చిన్న చిన్న పరిహారాలు పాటించినట్టు అయితే మన ఇంట్లో ఉన్న దుష్టశక్తులు ఏవైతే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయో, మన కంటికి కనిపించని దుష్టశక్తులు కానీ, చెడు గాలి కానీ, అంతేకాకుండా నకారాత్మక శక్తి కానీ, నరదిష్టి, నరపీడ వంటి ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడడానికి ఈ amavasya అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ amavasya రోజున ఎవరైనా సరే ఏ చిన్న పరిహారం చేసినా సరే 100 రెట్ల ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. లక్ష్మీదేవి కటాక్షం లేక ఎంతోమంది కూడా బాధపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడినా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా లక్ష్మీదేవిని ఎంతో పూజిస్తూ ఉంటారు. అయినా సరే వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగక మళ్ళీ మళ్ళీ అవే సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే అలాంటి వారు అందరూ కూడా ముందుగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని గ్రహించండి. మీకు ఎంత పూజ చేసినా, ఎంత సంపాదించినా డబ్బులు మిగలట్లేదు, అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నాయి, మా ఇంట్లో అస్సలు ఏ పని చేసినా కూడా విజయం కలగట్లేదు అనుకునేవారు ఖచ్చితంగా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది అని గ్రహించండి. అది గ్రహించిన మీరు ఈ అమావాస్య రోజు కానీ లేదా ముఖ్యమైన వారాల్లో కానీ పరిహారాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య అనేది మంగళవారంతో కలిసి రావడం మహా అద్భుతం. కాబట్టి ఈ మంగళవారంతో కలిసి వచ్చిన బహుళ అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని పాటించండి. అందుకోసమని ఒక గిన్నెలో ఏదైనా బౌల్ కావచ్చు, స్టీల్ కావచ్చు, మట్టి పాత్ర కావచ్చు, గాజు గ్లాస్ కావచ్చు, ఇక ఏదైనా బౌల్ మీకు అందుబాటులో ఉన్న బౌల్ని తీసుకొని ఆ బౌల్లో ఉప్పుని నింపండి. ఆ ఉప్పు కూడా ఖచ్చితంగా దొడ్డుప్పు అంటాం కదా మనం, సముద్రపు ఉప్పు, దొడ్డుప్పు, రాళ్ళుప్పు, గల్లుప్పు అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. ఆ దొడ్డుప్పుని బౌల్లో నింపండి. అది నిండుగా లేకపోయినా పర్లేదు, ఒక 2 దోశలు అయితే వేయండి. అలా 2 దోశల రాళ్ళ ఉప్పును వేసిన తర్వాత ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఎలాంటి మచ్చలు మరకలు కానీ లేదా పాడైపోయిన నిమ్మకాయ ఎందుకు పాడేస్తే ఏమొస్తుంది, పరిహారానికైనా యూజ్ చేద్దాం అని అస్సలు అనుకోకండి. మంచి నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 ముక్కలుగా కట్ చేయండి. ఆ కట్ చేసిన నిమ్మకాయను ఉప్పులో పెట్టండి, ఉప్పు పైన పెట్టండి. బౌల్లో ఉప్పును నింపి అలా 2 ముక్కలుగా కట్ చేసిన నిమ్మకాయను ఆ ఉప్పు పైన పెట్టండి. పెట్టిన నిమ్మ చెక్కల పైన పసుపు కానీ కుంకుమ కానీ ఇతర ఏ వస్తువులు వేయకూడదు. కేవలం నిమ్మకాయ రాళ్ళ ఉప్పు అయితే సరిపోతుంది. మన ఇంట్లో ఉన్న ఎంత దుష్ట శక్తినైనా అలానే ఘోర పిశాచనైనా సరే తరిమి కొట్టగల శక్తి ఆ 2 వస్తువులకి పుష్కలంగా ఉంది. కాబట్టి ఆ 2 వస్తువులను తీసుకొని మీ 2 చేతుల్లో పట్టుకోండి. అలా పట్టుకున్న బౌల్ని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో తిరగండి. సహజంగా మనకు ఉండేవి 4 దిక్కులు. అందులో ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, ఈశాన్యం. ఈ 4 దిక్కులు కూడా పరమ పవిత్రంగా భావిస్తాం. ఈ శాస్త్రపరమైన 4 దిక్కులు ఎంతో అద్భుతమైన శక్తులను విడుదల చేస్తూ ఉంటాయి. 4 దిక్కుల్లో కూడా ఒక్కొక్క దిక్కు నుండి ఒక్కొక్క రకమైన శక్తి అనేది మనకు ఉద్భవిస్తూ ఉంటుంది. అయితే ఆ 4 దిక్కులు కూడా ఈ పరమ పవిత్రమైన అమావాస్య రోజున ఈ upputho elacheste అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. అయితే అలా 4 దిక్కులు ఉంటాయి. ప్రతి గదిలో కూడా 4 దిక్కుల్లో మీరు ఈ యొక్క మీ చేతిలో ఉన్న బౌల్ని పట్టుకొని తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ బౌల్ని తీసుకొని వచ్చి ఇలా తిరిగేటప్పుడు ఖచ్చితంగా మీ సమస్యలను చెప్పుకోండి. ముందుగా మీ ఇష్ట దైవాన్ని కానీ మీ కుల దైవాన్ని కానీ తలుచుకొని మీ సమస్యలన్నింటినీ చెప్పుకోండి. మీకు ఏదైతే సమస్య ఇబ్బంది పెడుతుందో, అవస్థ పెడుతుందో, బాధలకు గురి చేస్తుందో ఆ సమస్యని చెప్పుకుంటూ మీరు మీ గదుల్లో ప్రతి మూల మూలన తిరగండి. అలా తిరిగేటప్పుడు ఆ ఉప్పులో ఉన్న శక్తి అలానే నిమ్మకాయలో ఉన్న శక్తి అనేది మొత్తం బయటకు వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మన ఇంట్లో ఉన్న చెడు శక్తి అనేది మొత్తం బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఆ లెమన్ అంటే నిమ్మకాయ, అలానే ఉప్పు, కట్ చేసిన నిమ్మకాయ ఉప్పు అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. నెగిటివిటీని, దుష్ట శక్తిని, ఇక చెడు శక్తిని, చెడు గాలిని అలా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అలా చేసుకున్న తర్వాత దానిని మీరు బయటికి తీసుకొని రండి. అంటే ఆ బౌల్ని బయటికి తీసుకొని రండి. అలా తీసుకొని వచ్చిన తర్వాత దీన్ని మీ ఇంటి గుమ్మానికి ఎడమ వైపు పెట్టండి. ఏదైతే మీ సింహద్వారం ఉంటుందో ఆ సింహద్వారానికి ఎడమ వైపున ఉంచండి. అలానే అమావాస్య రోజు రాత్రంతా వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఎవరు లేవకముందు, అంటే ఎవరు నిద్ర లేవకముందు మీరు ఆ బౌల్ని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో చిన్న గుంటలాగా తీయండి. ఆ గుంటలో మీరు ఏదైతే పరిహారానికి వాడిన ఉప్పు నిమ్మకాయ ఉందో ఆ ఉప్పు నిమ్మకాయను పాతి పెట్టండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, అనేక రకాల సమస్యలకి కారణమైన దుష్టశక్తులు అనేవి బయటకి వెళ్ళిపోవడం ఖాయం. ఎంతో పరమ పవిత్రమైన రోజు. అలానే మంగళవారంతో కలిసి వచ్చిన అమావాస్య, అలానే ఈ సంవత్సరంలో చివరి అమావాస్య. ఈ అమావాస్య తర్వాత మొదలయ్యేది మనకు కొత్త సంవత్సరం, అంటే ఉగాది నుండి తెలుగు వారికి కొత్త సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఇదివరకు మీరు ఈ సంవత్సరంలో ఏదైతే బాధలు, కష్టాలు అనుభవించి ఉన్నారో వాటన్నింటి నుండి కూడా విముక్తిని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఇక రాబోయే కొత్త సంవత్సరం అంటే ఉగాది తర్వాత నుండి మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. మీ సమస్యలన్నింటి నుండి కూడా బయటపడతారు. మీరు ఖచ్చితంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. అయితే ఈ పరిహారం అనేది రాత్రి సమయంలోనే అందరూ నిద్రించిన తర్వాత చేసుకోండి. నమ్మకంతో రహస్యంగా ఈ పరిహారాన్ని అమావాస్య రోజున చేసుకోండి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువే ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.